క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతాన్ని సేవించిన దేవతలు అత్యంత బలసంపన్నులుగా మారారు. యుద్ధంలో రాక్షసులను పరాజితుల్ని చేసి చాలా మందిని సంహరించారు. ఇలా దేవతల చేతిలో ఓడిపోయిన ప్రహ్లాదుని మునిమనవడు వరోచనుడి కుమారుడు బలి రాక్షస గురువైన శుక్రాచార్యుడి వద్దకు వెళ్ళి తమకు జరిగిన అవమానాన్ని విన్నవించుకున్నారు. దీనికి పరిష్కారం కోసం బలితో శుక్రాచార్యుడు విశ్వజిత్ యాగం చేయించాడు. ఆ హోమాగ్ని నుండి స్వర్ణరథం, ఇంద్రుడి అశ్వాలను పోలిన గుర్రాలు, సింహం గుర్తు కలిగిన ధ్వజం, దివ్య ధనస్సు, అక్షయ తూనీరం, దివ్య కవచం లభించాయి. అంతేకాదు, బ్రహ్మ సైతం ఎప్పుడూ వాడిపోని మాలికలు, శుక్రుడు శంఖాన్ని ఇచ్చారు. యాగ ఫలంతో బలం పుంజుకున్న దానవులు స్వర్గం పైకి బలి నాయకత్వంలో దండెత్తారు. దేవతలను ఓడించి స్వర్గాన్ని బలిచక్రవర్తి ఆక్రమించాడు. విశ్వజిత్ యాగంతో శక్తివంతులైన రాక్షసులను జయించడం చాలా కష్టమని, మంచి రోజులు వచ్చే వరకు ఎక్కడైనా తలదాచుకుందామని దేవగురువు బృహస్పతి చెప్పడంతో దేవతలంతా స్వర్గం విడిచి వెళ్లారు. ముల్లోకాలను తన పాలనలోకి తెచ్చుకున్న బలిచక్రవర్తి అనేక అశ్వమేధ యాగాలు నిర్వహించాడు. అడిగిన వారికి లేదనకుండా ఏదైనా ఇచ్చే దానశీలి బలి ధర్మపాలనలో ఎవరికీ ఎటువంటి కష్టాలు కలగలేదు. ఇక అదితి తన కుమారులైన దేవతలు సర్వం కోల్పోవడంతో కుమిలిపోయింది. తన భర్త కశ్యప ప్రజాపతి సూచన మేరకు ఫాల్గుణంలో పయోవ్రతాన్ని ఆచరించింది. ఆమె భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు పుత్రుడిగా జన్మించి దేవతలకు మేలు చేస్తానని వరం ఇచ్చాడు. భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు శ్రవణ నక్షత్రం అభిజిత్ ముహూర్తంలో శ్రీహరి వామనమూర్తిగా బ్రాహ్మణ వటువుగా అవతారం దాల్చారు. మహర్షులు ఆ వటువుకు ఉపనయనాది సంస్కారాలు నిర్వహించగా సవిత గాయత్రి మంత్రం, బృహస్పతి యజ్ఞోపవీతం, ధరణి కృష్ణాజపం, సోముడు దండం, అదితి కౌపీనం, ద్యులోకం ఛత్రం, బ్రహ్మ కమండలం, సప్తఋషులు దర్భలు, సరస్వతి అక్షరమాల, కుబేరుడు భిక్షపాత్రను ఇవ్వగా శక్తి స్వరూపిణి పార్వతి భిక్ష వేశారు. నర్మదా నది తీరంలో భృగకచ్చు క్షేత్రంలో బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి వామనుడు బయలుదేరాడు. సూర్య తేజస్సుతో వస్తున్న వామనుణ్ణి చూసి బలి ఆయనకు ఎదురేగి స్వాగతం పలికారు. వామనుడి కాళ్ళు కడిగి ఆ జలాన్ని తలపై చల్లుకున్నాడు. అనంతరం, మీ రాకతో నా జన్మ ధన్యమైంది, మీకేది కావాలంటే అది అడగండి, తప్పక ఇస్తానని బలిచక్రవర్తి అన్నాడు. అప్పుడు వామనుడు, నాకు 3 అడుగుల నేల ఇస్తే చాలు, అంతకంటే ఏమీ వద్దని అన్నాడు. వామనుడి కోరిక మేరకు 3 అడుగుల నేలను ఇవ్వడానికి సిద్ధమైన బలికి శ్రీహరే వామనుడిగా వచ్చినట్లు గురువు శుక్రాచార్యుడు తెలియజేశాడు. అయినా బలి మాత్రం ఇచ్చిన మాటను తప్పలేదు. సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే తన యాగస్థలికి వచ్చాడంటే ఇంతకంటే భాగ్యం లభిస్తుందా అని వారించాడు. వామనుడి చేతిలో నీటిని పోసి దానం చేస్తుండగా బలి మీద వాత్సల్యంతో కమండలంలో నీరు చేతిలో పడకుండా శుక్రాచార్యుడు పురుగు రూపంలో అడ్డుపడ్డాడు. దీనిని గ్రహించిన వామనుడు ఆ రంధ్రాన్ని దర్భతో పొడిచాడు. దీంతో శుక్రాచార్యుడికి ఒక కన్ను పోయింది. ఆటంకం తొలగిపోయి దాన జలధార వామనుడి చేతిలో పడడంతో వామనుడు ఒక్కసారిగా తన విశ్వరూపాన్ని ప్రదర్శించి బలిచక్రవర్తి పాలించిన భూమండలాన్ని ఒక పాదంతో, రెండో పాదాన్ని పైలోకంపై మోపి తన మూడో పాదం ఎక్కడ వేయమంటావని ప్రశ్నించాడు. దీనికి బలిచక్రవర్తి తన శిరస్సును వంచి దానిపై ఉంచమని అన్నాడు. దానికి శ్రీహరి, దానవులలో శ్రేష్టమైన నీ దానగుణానికి ఎంతో సంతోషిస్తున్నాను. నువ్వు సావర్ణి మన్వంతరంలో ఇంద్ర పదవిని అధిరోహిస్తావు. అప్పటిదాకా విశ్వకర్మ నిర్మితమైన సుతలానికి అధిపతిగా ఉంటావని పలికాడు. అంతేకాక ప్రతి సంవత్సరం ఒకరోజు భూమి మీదకు వచ్చే తన రాజ్యాన్ని సందర్శించుకునేలా వరమిస్తాడు. ఆ రోజునే బలిపాడ్యమి లేదా బలి ప్రతిపాద అని జరుపుకుంటాము. ఇది దీపావళి పండుగ తర్వాత రోజున జరుపుకుంటాము. 3 అడుగులతో ముల్లోకాలను జయించాడు కాబట్టి వామనుడికి త్రివిక్రముడనే పేరు వచ్చింది. శ్రీహరిని వామనుడిగా ఆరాధించిన వారు అహంకారాన్ని జయించి ఐహిక బాధల నుండి విముక్తి పొందుతారని నమ్ముతారు. వామన జయంతి రోజు వైష్ణవ ఆలయాలకు వెళ్ళి విష్ణుమూర్తిని దర్శిస్తే శుభప్రదమైన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. రానున్న వామన జయంతి సెప్టెంబర్ 4, 2025 రోజున మనం కూడా ఆ శ్రీహరిని ప్రార్థిద్దాం, అహంకారాన్ని వీడుదాం. ఓం వామనాయ నమః. ఓం నమో నారాయణాయ.